ఎంకేపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి నాగరిగారి శేఖర్, వార్డు మెంబర్ అభ్యర్థులతో, స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఓటర్లకు బ్యాట్ గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు మరోసారి అవకాశం కల్పిస్తే గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తానని తెలిపారు. ముఖ్యంగా గ్రామానికి రోడ్డు నిర్మాణానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు, యువకులు, మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
బ్యాటు గుర్తుకే, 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 బ్యాటు గుర్తుకే.